Hello guys, welcome back to our channel. Telangana Rythu Bharosa డబ్బులు అయితే మళ్ళీ విడుదలైతే అవుతున్నాయి. ఇప్పటివరకు రైతులకి జమ కాని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరికీ రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లుగా సమాచారం అయితే వచ్చింది. మనకి ప్రస్తుతానికైతే 4 ఎకరాలు ఉన్న రైతులకైతే డబ్బులు అయితే జమ అయ్యాయి. 4 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి. మనకి మిగిలిన రైతులకు కూడా రైతు భరోసా డబ్బులు విడుదల చేస్తామని అయితే చెప్పారు కదా. మనకి ఇంతకుముందు అయితే మార్చి 31 వరకు అయితే ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. కానీ కొద్దిగా ఆలస్యం అయితే అయింది. ఎవరికైతే 4 ఎకరాల లోపు ఉన్నాయో వాళ్ళందరికీ అయితే డబ్బులు అయితే జమ అయ్యాయి. ఒకవేళ మీకు 4 ఎకరాలు ఉండి ఇంకా రైతు భరోసా డబ్బులు జమ కాకపోతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియజేయండి. ఇప్పుడైతే ప్రస్తుతం 5, 6, 7, 8, 10 ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే జమ చేస్తున్నారు. మనకి ఎకరానికి 6,000 రూపాయల నుంచి 10 ఎకరాలు ఉన్న రైతులకైతే 60,000 రూపాయలు అయితే జమ చేస్తున్నట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి క్లియర్గా త్వరలో రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తామని అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. మనకి ఈ త్వరలో అంటే మనకి ఇప్పటివరకు అయితే చాలా ఆలస్యమైంది కాబట్టి ఈ రైతులకు కూడా తొందరలో ఇవ్వాలి. సో మనకి మార్చి 31 వరకు అయితే ఈ రైతు భరోసా ఇస్తామని చెప్పారు. కానీ మనకి ఒక 20 రోజులైతే ఆలస్యమైంది. ఇప్పుడు మళ్ళీ ఈ రైతు భరోసా ప్రక్రియ అయితే ప్రారంభమైతే అవుతుంది. మనకి 5 ఎకరాలు 6 ఎకరాలు ఉన్న రైతులు ఉంటారు కదా, 5, 6, 7 ఎకరాలు ఉన్న రైతులు వీళ్ళందరికీ ఇంకొక 2 రోజులలో వీళ్ళ ఖాతాలలో అయితే జమ అవుతాయి. మనకి ఈ సోమవారం నుంచి అయితే మళ్ళీ ఈ రైతు భరోసా ప్రక్రియ అయితే మొదలవబోతుంది. ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్ ఇన్ఫర్మేషన్. కొన్ని కారణాల వల్ల అయితే రైతు భరోసా అయితే ఆగిపోయింది. త్వరలోనే మిగిలిన ఖాతాల్లోనూ రైతులు అయితే రైతు భరోసా డబ్బులు వేస్తామని అయితే మనకి మొన్న జరిగిన మీటింగ్లో అయితే చెప్పారు. అలాగే ఈ 2 లక్షల రుణమాఫీ కూడా చేశాము అని అయితే చెప్తున్నారు. కాబట్టి మనకి ముందుగా 4 ఎకరాలు 5 ఎకరాలు ఇలా ఉంటారు కదా, సో ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వాళ్ళందరికీ అయితే మళ్ళీ డబ్బులు అయితే జమ అవబోతున్నాయి. 4 ఎకరాలు 5 ఎకరాలు 6 ఎకరాల వాళ్ళకి వీళ్ళందరికీ ఒక విడతలో డబ్బులు అయితే విడుదల చేసి మిగిలిన రైతులు ఉంటారు కదా 10 ఎకరాల వరకు, సో వీళ్ళందరికీ కూడా ఇంకొక వారం 10 రోజులలో డబ్బులు విడుదల చేయాలని అయితే నిర్ణయం అయితే తీసుకున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి మీకైతే ఇప్పటివరకు రైతు భరోసా డబ్బులు రాకపోతే కింద కామెంట్ సెక్షన్లో మాకు రైతు బంధు డబ్బులు జమ కాలేదని అయితే కామెంట్ అయితే తెలియజేయండి. అలాగే మీకు ఒకవేళ రైతు భరోసా డబ్బులు జమ అయితే ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యాయని కూడా కింద కామెంట్ సెక్షన్లో మీ జిల్లా పేరు అలాగే మీకు ఎంత భూమి ఉందనేది అయితే కామెంట్ అయితే తెలియజేయండి. సో మనకి రైతు భరోసా డబ్బులు ఇప్పుడు వేస్తేనే మళ్ళీ వానాకాలం సీజన్ కూడా వేయాల్సి ఉంటుంది కాబట్టి మళ్ళీ వానాకాలం సీజన్ కూడా తొందరలో స్టార్ట్ అవబోతుంది కాబట్టి చాలామంది రైతులకైతే ఎదురు చూస్తున్నారు ఈ రైతు భరోసా కోసం. ఇంకొక వారం రోజుల్లో అయితే వీళ్ళకి కూడా రైతు భరోసా డబ్బులు అయితే విడుదలైతే అవుతాయి. ప్రభుత్వం అయితే 4,000 కోట్ల రూపాయలు అయితే నిధులైతే ఏర్పాటు చేసుకుంది విడుదల చేయాలని. సో మనకి ఇంకొక 4-5 రోజుల్లో ఈ డబ్బులు అయితే ప్రతి ఒక్క రైతుకి వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ అవబోతున్నాయి. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.